Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, అక్క ఇంకో 10 రోజుల పూట ఎన్నికల కోడ్ వస్తుంది. ఇలా 90, 80 రోజులు అయిపోయింది. 80 రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేయలే. ఇక రేపు ఎల్లుండి చేంజ్ చేస్తారంటే ఇక గ్యాస్ ఇస్తా అంటారు. నీకు 500 గ్యాస్ నువ్వు ఇస్తున్నావు, మీకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఎవరక? మోడీ గారు ఇచ్చింది కదా. అది చెప్తలేరు, అది చెప్తలేరు. మేము 500 రూపాయలకి ఇస్తుంటే రేపటి ఇస్తున్నాం తీసుకోండి అంటున్నారు. 200 యూనిట్లు ఫ్రీ ఇస్తారంట. ఇంకా రెండే అయ్యా. అవి రెండిచ్చి ఏం చేస్తారంటే కథం చేతులు ఇక మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు. ఇక మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు. ఇక మీరు 2500 పైసలు మీ అకౌంట్లో పడాయి, 4000 రూపాయలు పెన్షన్లు రావు, 15,000 రూపాయలు రైతు బంధు రాదు, 2 లక్షల రుణమాఫీ రాదు, ఇలా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు రావు, ఏం రావు. ఇవి రెండు ఇటు పెట్టి ఎన్నికల తర్వాత ఓట్లు వేయించుకొని మళ్ళీ చేతులు వచ్చేస్తారు. ఇది వాళ్ళ పని. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఇవన్నీ ఇవ్వడానికట రేషన్ కార్డు ఉండాలట. మరి 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా కేసీఆర్ సారు ఇయ్యలేదని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు. మొన్నదాకా 10 లక్షల మందికి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాక రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది, బియ్యం వస్తుంది, అన్ని వస్తాయి. మరి రేషన్ కార్డు ఇయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు మొన్నదాకా కేసీఆర్ తిట్టాడు. కేసీఆర్ పట్టెపాసి మాటలతో మోసం చేసి, మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి? ఈ 10 లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి అప్పుడు 6 గ్యారెంటీలను అమలు చేస్తామనాలి. మరి ఎన్నికల ముందు ఏం చెప్పాలి? మోడీ గారు పైసలు ఇస్తేనే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామనాలి. రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పాలి. అప్పుడేమో అందరికి ఇస్తాన్నారు, ఇప్పుడేమో రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తారట, కానీ రేషన్ కార్డు ఇయ్యరట. అప్పుడేమో 100 రోజుల లోపల పూర్తి చేస్తాన్నారు, అప్పుడని పూర్తి చేస్తాం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామంటున్నారు. ఇప్పుడేమంటున్నారు, కేంద్రం ఏమి ఇస్తలేదు, ఇలా కేవలం 2 గ్యాస్ మాత్రము కరెంటు మాత్రమే ఇస్తాం, మిగతాయి మాత్రం ఇయ్యమంటున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచనక ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.